Hi friends, welcome to my channel. పీఎం కిషన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి, కొత్త దరఖాస్తులు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రూపాయి కూడా పడలేదు అని అనుకునే రైతులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా ఈ కొత్త దరఖాస్తులు పూర్తి వివరాలు వీడియోలో అయితే మీకు కంపల్సరీగా అందుతాయి. వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి అప్డేట్ మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న రైతులు ముఖ్యంగా మీ యొక్క పోడు భూమి వ్యవసాయం పట్టా ఉన్నా పర్వాలేదు, జెరాక్స్ ఒకటి కావాలి. మీ సొంత భూమి పట్టా ఉన్నా పర్వాలేదు, పాస్బుక్ జెరాక్స్ ఒకటి కావాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండగా అదో జెరాక్స్ కావాలి. ఆధార్ కార్డ్ నెంబర్పై మీ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది రాయండి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాల్లోని పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే పెడుతున్నారు. కంపల్సరీగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పత్రాలు అనేది మీరు తీసుకెళ్ళి మీరనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు రెండు వేల రూపాయలు అనేది తీసుకోవాలనేసి చాలా చక్కగా నేనైతే ప్రతి అప్డేట్ని అయితే నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో ఉండే ప్రతి రైతులు ఈ వీడియోని చూసి కంపల్సరీగా మీరైతే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్లు చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అక్టోబర్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి మేము జమ చేస్తున్నామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్లో ఉంటుంది. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.